మనం విడిపోవడం దురదృష్టకరం. రెండు రాష్ట్రాలుగా ఉండకూడదు, ఒకే రాష్ట్రంగా ఉండాలని మేము అంతా కూడా కృషి చేశాం. సరే, రెండు రాష్ట్రాలు అయ్యాయి. అంటే మాకన్నా కూడా, మనందరికన్నా కూడా అందరూ ఒకటిగా ఉండాలి, రాష్ట్రం తెలుగు రాష్ట్రం ఒకటిగా ఉండాలి అనుకున్నటువంటి లక్షలాది మంది, కోట్లాది మంది సామాన్య ప్రజల కన్నా కూడా కొన్ని బలహీనమైనటువంటి శక్తులు ఈ రాష్ట్రాన్ని విడగొట్టాయి. అధికార పార్టీ, ప్రధాన ప్రతిపక్షం రెండూ కూడా కుమ్మక్కయి ఒకటైపోయి పార్లమెంట్లో లైట్లు తీసేసి, కెమెరాలు తీసేసి, తలుపులు వేసేసి రాష్ట్రాన్ని విభజించారు. సరే, జరిగింది ఏదో జరిగింది. విడిపోవడం వల్ల తెలుగు ప్రజల యొక్క రాజకీయ అస్తిత్వానికే చాలా పెద్ద దెబ్బ తగిలింది. మీరు చూడండి, దక్షిణ భారతదేశంలో తెలుగు ప్రజల రాష్ట్రం అన్నిటి అందరికన్నా కూడా పెద్ద రాష్ట్రం. మన తర్వాత తమిళనాడు, తర్వాత కర్ణాటక, తమ తర్వాత కేరళ ఉండేవి. ఇవాళ మనం రెండు అయిపోవడం వల్ల మనం మూడవ పెద్ద రాష్ట్రం ఇక్కడ. మనకన్నా పైన తమిళనాడు, ఆ తర్వాత కర్ణాటక, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్. ఇక తెలంగాణ రాష్ట్రం ఐదో రాష్ట్రం అవుతుంది. కేరళ కన్నా కూడా చిన్నదిగా ఉంటుంది. అంచేత ఇవాళ మనకున్నటువంటి ఫెడరల్ స్ట్రక్చర్లో మనకున్నటువంటి సంఖ్యాబలం బాగా తగ్గిపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చుకోవడం, కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనకు కావలసినటువంటి రాయితీలు తెచ్చుకోవడం చాలా కష్టం అవుతుంది. ఇది ఈ రెండు రాష్ట్రాలకి చాలా పెద్ద సంకట పరిస్థితి. నేను ఇవాళ తెలుగు రాష్ట్రాల గురించి మాట్లాడదలుచుకున్నాను. నా రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్, నా తెలంగాణ కాదు అంటే నేను తెలంగాణలో ఉన్నాను. రాష్ట్రం ఒకటిగా ఉండాలి అనుకున్నాను తప్ప తెలంగాణకు వ్యతిరేకమనో లేకపోతే కోస్తా రాయలసీమకి నేను అనుకూలమనో అటువంటిది అటువంటి ఉద్దేశం నాకు లేదు. రెండు రాష్ట్రాలు ఇవాళ రెండు రాష్ట్రాలు ఏర్పడ్డాయి, తెలుగు ప్రజల యొక్క రాష్ట్రాలు. ఈ రెండు రాష్ట్రాలు ఈ సంకటమైనటువంటి పరిస్థితి ఉంది. దీని నుంచి ఎలా బయటపడాలి, ఏ రకమైనటువంటి అభివృద్ధి నమూనాని ఎంచుకోవాలి, ఏం చేయాలి, ఏం కార్యకలాపాలు చేయాలి, ప్రభుత్వాలు ఏం చేయాలి, ప్రజలు ఏం చేయాలి, పౌర సమాజం ఏం చేయాలి, కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం ఆశించాలి, పక్క రాష్ట్రాల నుంచి ఏం ఆశించాలి, జన జల వన వనరుల్ని మనం ఎలా అభివృద్ధి చేసుకోవాలి, విద్యుత్తుని ఎలా మనం ఉత్పత్తి చేసుకోవాలి, మన రవాణాని, పరిశ్రమలని, వాణిజ్యాన్ని, వ్యవసాయాన్ని, మన ఓడరేవుల్ని, మన బొగ్గు గనుల్ని వీటిని ఎట్లా చేసుకోవాలి అనే దాని మీద దృష్టి పెట్టాలి. నేను అనుకోవడం ఏంటంటే విభజనకి ఒక ముఖ్యమైనటువంటి కారణం మనం అవలంబించినటువంటి అభివృద్ధి నమూనా, అందులో దోషం ఉండడం వల్ల. అంటే మొత్తం అంతా తీసుకొచ్చి మనం హైదరాబాద్లో పెట్టాం.
తెలంగాణలో పెట్టామంటల్లా, హైదరాబాద్లో పెట్టామంటున్నాం. అంటే తెలంగాణలో ఉన్నటువంటి మిగతా జిల్లాల్లో లేనటువంటివన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. అలాగే కోస్తా రాయలసీమల్లో లేనటువంటివన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడే పెట్టాం, ఇక్కడి నుంచి ఇక్కడే పెట్టాం. మీకు వరంగల్లో లే ఉండదు, శ్రీకాకుళంలో ఉండదు, కరీంనగర్లో ఉండదు, నెల్లూరులో ఉండదు. ఒక ఆసుపత్రి కానీ, ఒక కాలేజీ కానీ, లేకపోతే ఒక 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 మంచి ల్యాబొరేటరీ కానీ, ఒక పరిశ్రమ కానీ, ఒక IT కానీ, మరొకటి కానీ అన్నీ ఎక్కడ వరంగల్లో ఉండదు, శ్రీకాకుళంలో ఉండదు, నెల్లూరులో ఉండదు, చిత్తూరులో ఉండదు, ఆదిలాబాద్లో ఉండదు, మెదక్లో ఉండదు, ఎక్కడ ఉండదు. మొత్తం అంతా తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టాం. హైదరాబాదు ఒక రాజధాని, ఆ రాజధాని కేంద్రంగా ఏర్పడినటువంటి ఎంచుకున్నటువంటి అభివృద్ధి నమూనా వల్ల మనం చాలా నష్టపోయాం. ఒక ఇవాళ ఒక్కసారిగా రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ మిగిలింది. అంటే మనకు మామూలుగా ఏమంటాం, కొత్త రాష్ట్రం ఏర్పడింది అని అంటారు. కొత్త రాష్ట్రం నా ఉద్దేశంలో తెలంగాణ కాదు. ఇరవై తొమ్మిదవ రాష్ట్రం కొత్త రాష్ట్రం తెలంగాణ అని అంటున్నారు, కానీ ఇరవై తొమ్మిదవ రాష్ట్రం కొత్త రాష్ట్రం తెలంగాణ కాదు, అది ఆంధ్రప్రదేశ్. మాతృ రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి ఇవాళ రాజధాని లేదు, సొంత హైకోర్టు లేదు, సచివాలయం లేదు, ఏ రకమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏ రకమైనటువంటి మంచి ఆసుపత్రులు లేవు, ఏ రకమైనటువంటి సదుపాయాలు, మౌలిక సదుపాయాలు లేనటువంటిది. కొత్త రాష్ట్రం అని చెప్తున్నటువంటి దానికి అది అది పుట్టడం పుట్టడమే రాజధానితోటి, సచివాలయంతో, హైకోర్టుతోటి, అన్నిటితోనూ, సైబరాబాద్ తోటి, హైటెక్ సిటీతోటి అన్నిటితో కలిపి పుట్టింది. ఏదో కాలం కలిసి వస్తే నడిచొచ్చే కొడుకు వస్తారంటారే, అలాగా కొత్త రాష్ట్రం కొత్త రాష్ట్రంగా ఇట్లా ఏర్పడింది. అంచేత అయితే ఇక్కడ కూడా మళ్ళీ ఇదే నమ ఇదివరకు నమూనాలాగే హైదరాబాద్ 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 అనుకుంటూ వెళితే మాత్రం తెలంగాణ రాష్ట్రం కూడా చాలా త్వరలోనే దెబ్బతింటుంది. దీని నుంచి రెండు రాష్ట్రాలు కూడా చాలా పాఠాలు నేర్చుకోవాలి. ఆంధ్రప్రదేశ్ తీసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ రాజధాని, ఆ రాజధాని చుట్టూనే అభివృద్ధి, రాజధాని దగ్గరే విద్యాలయాలు, రాజధాని దగ్గరే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి రీసెర్చ్ అండ్ డెవలప్మెంటు, ల్యాబొరేటరీసు, సినీ పరిశ్రమ, IT పరిశ్రమ, ఇవన్నీ కూడా రాజధాని దగ్గరే చుట్టూనే పెట్టుకున్నాం అనుకోండి. మిగతా జిల్లాలు, మిగతా అంటే మీరు ఎక్కడైతే రాజధాని పెట్టుకుంటున్నారో అది కాక ఆ పదమూడు జిల్లాల్లో ఉన్నటువంటి మిగతా ప్రాంతాలన్నీ కూడా ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగే ఉంటుంది, ఏ రకమైన అభివృద్ధి చెందదు. మీరు ఒకసారి చూడండి, అమెరికా తీసుకుందాం, హాలీవుడ్ ఉంది, సినిమా పరిశ్రమ. వాషింగ్టన్కి ఏం సంబంధం లేదు.
IT పరిశ్రమ సిలికాన్ వ్యాలీ, వాషింగ్టన్కి ఏం సంబంధం లేదే. ఫినాన్షియల్ సెంటర్ న్యూయార్క్, వాషింగ్టన్కి ఏం సంబంధం లేదే. అంటే పరిపాలనా సంబంధమైనటువంటి రాజధాని నగరానికి, పరిశ్రమలకి, IT ఇండస్ట్రీకి, సినిమా ఇండస్ట్రీకి, బ్యాంకింగ్ అండ్ ఫినాన్స్ ఇండస్ట్రీకి ఏం సంబంధం ఉండాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు ఉంటాయండి, పెద్ద పెద్ద విశ్వవిద్యాలయాలు అవి రాజధానిలో ఉండవు. ఇక్కడ మనం విశ్వవిద్యాలయం అంటే రాజధాని పక్కనే ఉండాలి, రాజధాని దగ్గర ఉండాలి, ఐఐటి తెచ్చుకుంటే రాజధాని దగ్గర ఉండాలి, సెంట్రల్ యూనివర్సిటీ రాజధాని దగ్గర ఉండాలి, పెద్ద పెద్ద are and D centres అన్నీ కూడా రాజధానిలో ఉండాలి అనుకున్నాం మనం. కానీ ప్రపంచంలో తెలివిగా అభివృద్ధి నమూనాని ఎంచుకున్నటువంటి వారు ఏ దేశంలోనూ కూడా ఇవన్నీ కలిపి ఒక్కచోట పెట్టుకునేటటువంటి దాఖలాలు ఎక్కడ కనపడవు. ఇవాళ కొత్తగా వచ్చినటువంటి ఆలోచన కాదు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆలోచన. అంచేత ఈ రెండు రాష్ట్రాలు, తెలుగు ప్రజల యొక్క ఈ రెండు రాష్ట్రాలు కూడా వికేంద్రీకరణతో కూడినటువంటి అభివృద్ధి నమూనాని ఎంచుకుంటే బాగుంటుంది. లేకపోతే ఇక్కడ తెలంగాణలో ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ మధ్య మళ్ళీ చిచ్చు రగిలే అవకాశం ఉంటుంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో కోస్తాకి రాయలసీమకి మధ్య మళ్ళీ చిచ్చు రగిలేటువంటి అవకాశం ఉంటుంది. అంచేత ఆర్థిక అసమానతలు లేకుండా మొత్తం అంతా ఒకే చోట కేంద్రీకృతమయ్యి మొత్తం మాదంతా పట్టుకెళ్ళి అక్కడ పెడుతున్నారు అనేటువంటి భావన కలిగించకుండా ఒక్కొక్క చోట ఏది అనువుగా ఉంటుందో, కోస్తాలో ఏం అనువుగా ఉంటుంది, రాయలసీమలో ఏం అనువుగా ఉంటుంది, దక్షిణ తెలంగాణలో ఏది అనువుగా ఉంటుంది, ఉత్తర తెలంగాణలో ఏది అనువుగా ఉంటుంది, బొగ్గు ఎక్కడుంది అక్కడ ఏం చేయాలి, ఇనప ఖనిజం ఎక్కడుంది అక్కడ ఏం చేయాలి, పట్టు పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఎక్కడ బాగుంటుంది అక్కడ ఏం చేయాలి, మత్స్య పరిశ్రమ అభివృద్ధి చెందడానికి ఎక్కడ అనువుగా ఉంటుంది అక్కడ ఏం చేయాలి, బాగా ఈ ఈ బంజరు భూములు ఎక్కువగా ఉండేటటువంటి చోట అక్కడ ఏం చేస్తే బాగుంటుంది అనేటటువంటి దాని మీద కొంచెం దృష్టి పెట్టి ఎక్కడ ఏ రకమైనటువంటి పరిశ్రమ పెడితే బాగుంటుంది, హస్తకళలు ఎక్కడ పెడితే బాగుంటుంది, అన్ని పట్టుకొచ్చి ఒక రాజధాని దగ్గర పెట్టకుండా చేస్తే రెండు రాష్ట్రాల్లో కూడా ఉత్తరోత్తర సమస్యలు ఉద్భవించకుండా ఉంటాయి. రెండు రాష్ట్రాలు కూడా బాగా జరిగి బాగా అందరూ కూడా ఇటువంటి అభివృద్ధి నమూనాన్ని ఎంచుకుని ముందుకు వెళితే కనుక మా ఆశ ఏమిటంటే మళ్ళీ కొన్నాళ్ళకి ఈ రెండు రాష్ట్రాలు కలిసి తెలుగు రాష్ట్రం ఒకటిగా అవుతుంది అనేటువంటిది మా ఆశ. ఇది జరగాలి. సరే, అది పక్కన పెడితే ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో ఉత్తర కోస్తాలో ఉన్నటువంటి మూడు జిల్లాలలో అక్కడ ఏం చేస్తే బాగుంటుంది? అక్కడ వాళ్ళు అందరూ మళ్ళీ ఇంకొక రాజధానికి వచ్చి, చిత్తూరు నుంచి కూడా ఒక రాజధానికి వచ్చి, శ్రీకాకుళం నుంచి కూడా ఒక రాజధానికి వచ్చి, అక్కడ మొత్తం కేంద్రీకృతం అయ్యేటటువంటి పరిపాలనా వ్యవస్థ నుంచి, ఆ ఆలోచన నుంచి మనం బయటపడాలి. వికేంద్రీకరణ, పారిశ్రామికంగా వికేంద్రీకరణ కావాలి, మౌలిక సదుపాయాల విషయంలో వికేంద్రీకరణ కావాలి, అలాగే పరిపాలనలో కూడా వికేంద్రీకరణ కావాలి. ఇప్పుడు మాది నర్సాపురం అండి. నాకు నర్సాపురంలో ఉన్నటువంటి ఒక సమస్యకి ఇదివరకు నేను హైదరాబాద్ వచ్చేవాడిని. ఇప్పుడు హైదరాబాద్ కాదు, ఎక్కడో చోట అంటారు. అక్కడికి వెళ్ళాల్సిన, హైదరాబాద్ కానీ అక్కడికి కానీ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండకూడదు. సాధ్యమైనంత వరకు నర్సాపురం మున్సిపాలిటీలోనూ నర్సాపురం మండలంలోనూ అది తీరిపోవాలి. లేదంటే మా జిల్లా రాజధాని అయినటువంటి ఏలూరులో కలెక్టర్ ఆఫీస్లోనూ మరో చోట అది తీరిపోవాలి. ఇవేవి కాకపోతే నేను రాజధానికో అక్కడ రావాలి. నేను ఇప్పుడు ఇక్కడ మంచిరేవుల్లో ఉంటున్నాను. మా గ్రామ పంచాయతీలో అయిపోవాలి. మా గ్రామ పంచాయతీ కాకపోతే మా మండలం రాజేంద్రనగర్ మండలంలో అయిపోవాలి, లేకపోతే మా రంగారెడ్డి జిల్లాలో అయిపోవాలి. నేను మళ్ళీ తీసుకొచ్చి హైదరాబాద్లో ఎక్కడికో కలెక్టర్ ఆఫీస్ దగ్గరకో లేకపోతే సచివాలయం దగ్గరకో వెళ్ళాల్సినటువంటి అవసరం రాకూడదు. ఇది పరిపాలనాపరంగా ఒక వికేంద్రీకరణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. మనం పంతొమ్మిది వందల యాభైలోనూ అరవైలోనూ రాజధానులు కట్టుకున్నాం, రాజధానుల గురించి ఆలోచించాం. ఆ ఆలోచన బలంగా ఉండిపోయి మనకి అన్నీ ఒక చోట ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనలో మనం ఉన్నాం. ఇవాళ మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇవాళ మనకు ఉన్నటువంటి సమాచారానికి సంబంధించినటువంటి ఎంతో వేగంగా జరుగుతున్నటువంటి అభివృద్ధి చూస్తే అసలు ఒక్క చోట అన్ని డిపార్ట్మెంట్స్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. మీకు హైదరాబాద్లో మొన్న ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు హైదరాబాద్లో సునామీకి సైక్లోన్కి సంబంధించినటువంటి హెచ్చరిక కేంద్రాన్ని హైదరాబాద్లో పెట్టారు. ఏమన్నా అర్థం ఉందా దానికి? అది విశాఖపట్నంలో ఉండాలి, లేదా కాకినాడలో ఉండాలి, రాజమండ్రిలో ఉండాలి, నరసాపురంలో ఉండాలి, అంతర్వేదిలో ఉండాలి, ఎక్కడ ఒక చోట ఉండాలి. అంటే ఎక్కడికక్కడ ఎక్కడ ఏది ఉందో, ఒకవేళ రాజధాని రాజధాని సెక్రటరీతో మాట్లాడాలన్నా, లేకపోతే ముఖ్యమంత్రితో మాట్లాడాలన్నా, లేకపోతే మంత్రితో మాట్లాడాలన్నా వీడియో కాన్ఫరెన్సింగ్లో మాట్లాడచ్చు, మెయిల్స్లో మాట్లాడచ్చు, లేకపోతే అనేక రకాలైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఇవాళ మనకు ఉంది. అంచేత శాఖలు కూడా ప్రతి శాఖ ఒక చోట ఉండాల్సినటువంటి అవసరం లేదు. అంటే దానికి ఏమంటారంటే ఎవరన్నా ఎవరన్నా రాజధానికి వచ్చిన తర్వాత నాలుగు ఆఫీసులు తిరగాలి అనుకుంటే అసలు రాజధానికి రావడానికి కూడా అవసరం ఉండకూడదు. మీరు ఒకసారి చూడండి, వాషింగ్టన్ ఎంతమంది వెళ్తారండి? ఎంతమంది వెళ్ళరు. ఎక్కడికక్కడ ఏ ఏ కౌంటీకి ఆ కౌంటీ, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం, ఎక్కడికక్కడ వాళ్ళ పనులు కనుక వాళ్ళు సరి సరిపుచ్చుకోగలిగితే, వాళ్ళు అక్కడ వాళ్ళ అక్కడ కనుక వాళ్ళు చేసేసుకోగలిగితే, అసలు రాజధాని వరకు వచ్చి రాజధానిలో నాలుగు ఆఫీసుల చుట్టూ తిరిగి అక్కడ లాడ్జింగుల్లో ఉండి అక్కడ బయట భోజనాలు, హోటల్లో భోజనాలు చేసి ఖర్చులు పెట్టి తిరగాల్సినటువంటి అవసరం రానటువంటి ఒక అభివృద్ధి నమూనాని, ఒక పరిపాలనా నమూనాని ఎంచుకోవాలి. అది ఆంధ్రప్రదేశ్ ఎంచుకోవాలి, తెలంగాణ కూడా ఎంచుకోవాలి. ఈ రెండు రాష్ట్రాలు ఎంచుకుంటే అంటే ఇవాళ ఇవాళ సంకట పరిస్థితి ఉంది, ఇది ఒక ఛాలెంజ్ ఉంది కదా, దీన్ని ఒక ఆపర్చునిటీగా, ఒక అవకాశంగా, ఒక సువర్ణ అవకాశంగా దీన్ని మలుచుకునేటటువంటి అవకాశం ఉంది. దీన్ని చూసి మిగతా రాష్ట్రాలు కూడా ఆహా మనం కూడా ఇలా చేయొచ్చు, మనం కూడా దీన్ని వికేంద్రీకరించవచ్చు, మనం కూడా పరిశ్రమలన్నీ ఒకచోట కాదు, పెద్ద పెద్ద ఆసుపత్రులన్నీ ఒకచోట కాదు, పెద్ద పెద్ద విద్యాలయాలన్నీ ఒకచోట కాదు, వీటిని అన్నింటినీ కూడా మనం రకరకాలుగా ఇతర ప్రాంతాల్లో కూడా నెమ్మదిగా తీసుకురావచ్చు అనేటువంటి ఒక ఆలోచనకి వచ్చి ఆ రకమైనటువంటి ఆచరణ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇవాళ కొత్త ప్రభుత్వం ఏర్పడింది కేంద్రంలో, ఇక్కడ రెండు రెండు ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. కొత్త ప్రభుత్వం ఏం చెప్తోంది? వంద మహానగరాలని ఈ దేశంలో తీర్చిదిద్దుతామని చెప్తుంది. వంద మహానగరాలను చేస్తున్నాం, హండ్రెడ్ సిటీస్ డైమండ్ ఆకారంలో భారతదేశాన్ని మొత్తం రైల్వే స్పీడ్, హై స్పీడ్ రైలుతో కలుపుతామని అంటున్నారు. సో దాన్ని మనం అడ్వాంటేజ్ తీసుకోవాలి. దాని అడ్వాంటేజ్ తీసుకుంటే మనం వంద నగరాలు దేశంలో అభివృద్ధి అవుతున్నాయంటే ఈ రెండు రాష్ట్రాల్లో కనీసం ఆ వంద రాష్ట్ర వంద నగరాల్లో కనీసం ఒక పదిహేను ఇరవై నగరాలు ఇక్కడ రావాలి. అంచేత కేవలం రాజధానికి మాత్రమే కన్ఫైన్ కాకుండా ఆలోచన అక్కడ పెట్టుకోకుండా కనుక వికేంద్రీకరణ చేస్తే ఈ రెండు రాష్ట్రాలు కూడా బాగా అభివృద్ధి చెందుతాయి. ఏ ప్రాంతంలో ఏ వనరులు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ రకమైనటువంటి సహజ వనరులు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ రకమైనటువంటి మానవ వనరులు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఏ రకమైనటువంటి పరిశ్రమకి అనుకూలమైనటువంటి, ఏ ప్రాంతంలో ఏ రకమైనటువంటి సేవా రంగానికి అనుకూలంగా ఉంది, వీటిని చాలా జాగ్రత్తగా గుర్తించాలి. అంటే ఎక్కడికక్కడ ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం వాళ్ళు, ఇదిగో మా దగ్గర ఉన్నటువంటి మానవ వనరులు ఇవి, మాకున్నటువంటి తెలివితేటలు ఇవి, మాకున్నటువంటి సహజ వనరులు ఇవి, మాకున్నటువంటి భూమి భూమి యొక్క స్వరూపం ఇలాంటిది, దానికి ఉన్నటువంటి విలువ ఇలాంటిది, అది ఇక్కడ ఈ రకమైనటువంటి పంటలు పండించడానికి అవకాశం ఉంది, మాకున్నటువంటి పశు సంపద ఇలాంటిది అనేది మీలాంటి ఒక ఛానల్లో కానీ లేకపోతే ఒక వెబ్సైట్లో కానీ ఎక్కడి నుంచి ఎక్కడ ప్రతిదీ కూడా ఒక అప్లోడ్ చేశారనుకోండి, these are the resources that we have, this is the kind of human resources that we have, these are the kind of skill sets that we have అనేది కనుక వచ్చేస్తే then ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిపాలకులు దానిని బట్టి ఒక పథకానికి, ఒక ప్రణాళికకి వాళ్ళు తయారు చేసుకోవడానికి, వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కేవలం రెవెన్యూ శాఖ మీద, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ల మీద, అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ల మీద ఆధారపడటం కన్నా పౌర సమాజం దీని దీని గురించి బాగా ఆలోచించి, దీని గురించి బాగా స్పందించి ఈ రకమైనటువంటి సమాచారాన్ని ఆథెంటిక్గా చేస్తే ఈ రెండు రాష్ట్రాలు వచ్చే ఆరు నెలల్లో ఒక ఒక సమగ్రమైనటువంటి మంచి ప్రణాళికని రూపొందించేటటువంటి అవకాశం ఉంది.
విజన్ ట్వంటీ ట్వంటీ అంటున్నారు. విజన్ ట్వంటీ ట్వంటీ ఎవరో బయట నుంచి వచ్చి అమెరికా నుంచో లేకపోతే మరొకటి వచ్చి కన్సల్టెంట్ చేయడం కన్నా పౌర సమాజం విజన్ ట్వంటీ ట్వంటీ ఏమిటి, ఒక ఉపాధ్యాయుడు ఏమనుకుంటున్నాడు, ఒక సామాన్య ఎన్జిఓ ఏమనుకుంటున్నాడు, ఒక విద్యార్థి ఏమనుకుంటున్నాడు, ఒక గృహిణి ఏమనుకుంటోంది, ఒక చిన్న పరిశ్రమ లేకపోతే ఒక చిన్న షాపు లేకపోతే ఒక చిన్న వ్యవసాయం లేకపోతే ఒక కూలి పని చేసుకుంటున్నటువంటి వారు ఇవాళ నుంచి ఒక ఎనిమిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో మనం మన రాష్ట్రం, మన ప్రాంతం, మన జిల్లా, మన ఊరు ఏం కావాలి అనుకుంటోంది అనే దాని మీద ఒక విజన్ అనుకుంటే, విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ఒక రాష్ట్రానికి ఉండాల్సింది మాత్రమే కాదు, విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ఒక జిల్లాకు కావాలి, విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ఒక మండలానికి కావాలి, విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ఒక పంచాయతీకి కావాలి, విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ఒక మున్సిపాలిటీకి కావాలి. ఆ రకమైనటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అనేది ప్రతి మండలానికి, పంచాయతీకి, మున్సిపాలిటీకి, జిల్లాకి పెట్టుకుంటే ఇవాళ పదమూడు పది అనుకుంటున్నాం, ఇరవై మూడు జిల్లాలు, ఇంకా మనం ఇరవై మూడు జిల్లాల గురించి ఆలోచించుకుంటే ఈ ఇరవై మూడు జిల్లాల్లో ఉన్నటువంటి ఆలోచన సంపదని మనం ఒకసారి క్రోడీకరిస్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా దేశంలో తలమానికంగా ఉంటాయి.